హలో అందరికీ నమస్కారం. SriSaraTv YouTube ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు ఈ గుమ్మడికాయ ఉంది కదా, ఈ బూడిద గుమ్మడికాయకి మనం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని చెప్పేస్తాను. ఏంటంటే ఈరోజు అమావాస్య అనమాట. అమావాస్య రోజు ఒక ఒక టూ డేస్ ముందు గుమ్మడికాయ తెచ్చుకోండి. గుమ్మడికాయ తెచ్చుకుని ఇలా ముచ్చుకుండేలా చూసుకోండి. ముచ్చుకులేని అయితే పెట్టిన వెంటనే కుళ్ళిపోతుంది. ఇలా గుమ్మడికాయ తెచ్చుకుని దీనికి బాగా పసుపులో నీళ్ళు పోసి, ఇదిగో నీళ్ళు పోసి పసుపుని ఇలా అంటించుకోవాలి. చుట్టూ బాగా మనకి గుండ్రంగా పసుపు అయితే రాసుకోవాలి. రాసుకున్న తర్వాత దీన్ని కొంచెంసేపు ఆరబెట్టి దీంట్లో కనుక కొంచెం ఏం చేయాలంటే మీరు కొంచెం కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇది ఏం చేయాలంటే గుమ్మానికి వేలాడ తీసుకోండి. ఇదిగోండి ఇలాంటి ఏదైనా తీసుకుని వేలాడ తీసుకోండి. వేలాడ తీసుకున్న తర్వాత ఒకవేళ ఇమీడియట్గా కుళ్ళిపోతే ఇంటి ముందర తగిలించుకోవాలి. మన ఇలాంటి ఉట్టి కానీ ఏమన్నా కట్టి కట్టుకుంటే తగిలించుకోవాలి. తగిలించుకుని కొన్ని రోజులు మేము ఇమీడియట్గా కుళ్ళిపోతే ఇది తీసేసి ఇంకో అమావాస్య రోజు ఇంకోటి అయితే కట్టుకోండి. ఆ కుళ్ళిపోయిన దాన్ని అస్సలు ఉంచుకోవద్దు. వన్ వీక్ వన్స్ ఏ వీక్ ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అలా కుళ్ళిపోతే వెంటనే ఇమీడియట్గా మార్చుకుని ఇంకో కొత్త ఫ్రెష్ కాయ అయితే తెచ్చుకుని నేను చెప్పినట్టు ఇలాగా ముచ్చికి బాగున్న కాయనైతే తెచ్చుకోండి. ఓకేనా? ఈ వీడియో ఇలాంటి మరికొన్ని హోమ్ రెమెడీ వీడియోస్ ఉంటే మీకు ఈ ఛానల్ అయితే నేను పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి చూశారు కదా, ఇలా నాలుగు వైపులా ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ gummadikaya gummadikayani తీసుకెళ్ళి మన వీధి గుమ్మానికి పైన కట్టేసుకుంటే, వేలాడ తీసుకుంటే మీకు ఎటువంటి దిష్టి దోషాలు అవునా మన బడి అంటే నరఘోష లాంటివి అయితే మనకి తగలకుండా ఉంటాయి. ఓకే, ఇది ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి కడతాను. ఈ కింద కూడా ఒక దారం కట్టుకోండి, కాయ సైడ్కి జారకుండా ఉంటుంది. ఓకే, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.